ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకొని ఏమి ఆలోచించకుండా యూ స్పెండ్ ఫైవ్ మినిట్స్ యుక్ ఇన్ టు యువర్ సెక్ ఆ రోజు మార్నింగ్ నుంచి ఏం చేశామన్నది ఒక్కసారి మీరు రివైజ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ ప్రశాంతంగా కూర్చొని ఇఫ్ యు స్లీప్ దెన్ యూ సిల్ గెట్ వెరీ డీప్ స్లీప్ బ్రహ్మాండమైన నిద్ర పోయి పోతారు మార్నింగ్ ఫ్రెష్ గా మీరు లేసుకోండి అప్పుడు ఏమవుతుందంటే యువర్ బాడీ అండ్ మైండ్ ఈస్ రెడీ టు రీక్ Immediately me concentration Brahmananga onto the class no, you can concentrate and you can get maximum. Another important thing you should follow is if you don't follow anything, don't hesitate. Ask the questions to the teachers. Faculty, yapura, kura, kura, questions is they they like. Most of the children they think if you ask questions, the faculty may get annoyed. It is the reverse. If you don't ask questions, they'll get annoyed. Because once you ask questions, then they will get encouraged. That means they are understanding and they are also asking something which they are unable to understand. Always you ask questions. Questions, you can always get something more from a teacher. More from a teacher. Another thing is have a small group among yourself. Milo mirokachinna group air purchases. చేసుకుని మీలో మీరు క్వశ్చన్స్ అడుగుతూ కూడా ఉండొచ్చు దట్ ఈస్ ఆల్సో అనదర్ ఇంపార్టెంట్ వే ఆఫ్ ఇట్ ఎందుకంటే ఎప్పుడైతే మనం టీచ్ చేస్తామో ఎప్పుడైతే మనం ఇతరులకు టీచ్ చేస్తామో ఆ కాన్సెప్ట్ మనకు బ్రహ్మాండంగా ఉండిపోతుంది మేము సివిల్ సర్వీసెస్ రాసాం వీ టు సివిల్ సర్వీసెస్ ఎక్కడ కోచింగ్ తీసుకొని మేము టేక్ ఎనీ కోచింగ్ ఫ్రమ్ ఎనీ ఇన్స్టిట్యూషన్ మేము ఓన్లీ ఫోర్ ఆఫ్ ఫోర్స్ వీ ప్రిపేర్ నలుగురు మిత్రులం మేము కలిసి ప్రిపేర్ అయ్యాం మేమే క్వశ్చన్ పేపర్లు సెట్ చేసుకునేవాళ్ళం మేమే కరెక్ట్ చేసేవాళ్ళం అండ్ మేమే కరెక్షన్స్ చేసేవాళ్ళం సో వీ ఫోర్ యూస్ టు ప్రిపేర్ అండ్ వీ యూస్ టు ప్రిపేర్ అవర్ ఓన్ క్వశ్చన్ పేపర్స్ అండ్ వీ యూస్ టు సాల్వ్ దెమ్ అండ్ టు ఎక్స్ప్లెయిన్ దెమ్ దాని వల్ల ఏమవుతుందంటే మన అండర్స్టాండింగ్ పెరుగుతుంది సో మై సిన్సియర్ రిక్వెస్ట్ ఆల్ ది ఫ్యాకల్టీ అండ్ మిస్టర్ సురేష్ ఆల్సో లెట్ స్టూడెంట్స్ ఆల్సో ప్రిపేర్ ఎ క్వశ్చన్ పేపర్ విద్యార్థులు మీరే క్వశ్చన్ పేపర్ తయారు చేయండి ఐఐటి మెయిన్స్ ఒకసారి మీరే తయారు చేయండి మీరే ఇవ్వండి మీరే కరెక్ట్ చేయండి దాని వల్ల ఏమవుతుందంటే కాన్సెప్ట్స్ అన్నవి బ్రహ్మాండంగా మీరు అండర్స్టాండ్ చేసుకోగలరు సో మై సిన్సియర్ అడ్వైజర్ మేబీ వన్స్ ఇన్ టూ మంత్స్ లెట్ ది స్టూడెంట్స్ ప్రిపేర్ క్వశ్చన్ పేపర్ ఎ గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ సో దట్ ఎప్పుడైతే క్వశ్చన్ పేపర్ మనం తయారు చేస్తామో దాని ఆన్సర్స్ కూడా మనం తయారవుతాం దాని వల్ల ఏమవుతుందంటే యూ విల్ గెట్ షార్ప్ ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే యూ హ్యావ్ టు బి అహెడ్ ఆఫ్ అదర్స్ మిగతా వాళ్ళకన్నా మీరు ముందుగా వెళ్లాలని మేమంతా కోరుకుంటున్నాం వేణుగోపాల్ గారు కానీ సురేష్ గారు కానీ మేమందరం కోరుకునేది ఏంటంటే యూ హ్యావ్ టు బి అహెడ్ ఆఫ్ అదర్స్ అండ్ వరంగల్ షుడ్ గెట్ ఏ గ్రేట్ నేమ్ వరంగల్ కి మంచి పేరు వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఎప్పుడు కూడా మా వరంగల్లో వాళ్ళు ఈ విధంగా పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు ఈ విధంగా ర్యాంక్స్ తెచ్చుకుంటున్నారు అంటే చాలా ఆనందంగా ఉంటాయి సో యూ హ్యావ్ టు క్రియేట్ యువర్ ఓన్ మెథడాలజీ మీ మెథడాలజీ మీరే అవాల్యూ చేసుకోవాలి రొటీన్ మెథడాలజీ ఒకటి ఉంటుంది వస్తారు క్లాసెస్ చెప్తారు క్వశ్చన్ పేపర్స్ ఇస్తారు ఎగ్జామినేషన్స్ రాస్తారు ఫైనల్ గా ఎగ్జామినేషన్ సో యూ షుడ్ హ్యావ్ ఇట్ డిఫరెంట్ మెథడ్ ఆఫ్ ప్రిపరేషన్ సో ఒక నలుగురు ఐదు గ్రూప్ స్మాల్ గ్రూప్ అండ్ ఈ పాసింగ్ క్వశ్చన్స్ రిక్వెస్ట్ ఫ్యాకల్టీ అండ్ ది ప్రిన్సిపల్ ఆల్సో నెవర్ డిస్ప్లే దే మార్క్స్ అంది నోటీస్ బోర్ నెస్ అంది నోటీస్ బోర్ యుస్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఇండివిజువల్ గా పిలిచి చెప్పండి మీరు బికాస్ దిస్ డిస్ప్లేస్ ఎంబీబీ సో మై దిస్ థింగ్ మై దిస్ హ్యావ్ ఇండివిజువల్ కౌన్సిలింగ్ ఎందుకంటే యువ అండర్స్టాండ్ ది మైండ్ సెట్ ఆఫ్ దిస్ సో మై రిక్వెస్ట్ వేణుగోపాల్ గారి కూడా నేను అదే రిక్వెస్ట్ పెడుతున్నాను నేను మార్కులు మనం డిస్ప్లే చేసేసి మళ్ళా ఒకరితో ఒకరు ఆ బాధపడ్డాలు ఇవన్నీ కూడా కాకుండా మీ పర్ఫార్మెన్స్ మీకే తెలుసు సో దట్ యూ విల్ ఏబుల్ టు ఇంప్రూవ్ యువర్స్ సో యూ ఫాలో దట్ టైప్ ఐ థింక్ దె ఇన్స్టిట్యూషన్స్ వూ హేకన్ మై అడ్వైస్ అండ్ ఇన్స్టిట్యూట్స్ ఆర్ డూయింగ్ ఎక్స్ట్రీమ్లీ వెల్ అండ్ ది స్టూడెంట్స్ ఆర్ వితౌట్ ఎనీ టెన్షన్ వితౌట్ ఎనీ టెన్షన్ ఎందుకంటే మార్కులు డిస్ప్లే చేస్తారు అనగానే దెర్ ఈస్ లాట్ ఆఫ్ సైకలాజికల్ ప్రెషర్ ఆన్ ది స్టూడెంట్స్ ఆఫ్ గర్మ్స్ దే మార్క్స్ ఆర్ డిస్ప్లేడ్ సో ఇఫ్ యూ కెన్ ఫాలో దిస్ బికాస్ మీకు చెప్పడం కాకుండా మేనేజ్మెంట్ కూడా నేను చెబుతున్నా సో ఎందుకంటే సో దట్ మీరందరూ కూడా బాగా పర్ఫార్మ్ చేయాలి హ్యాపీగా పర్ఫార్మ్ చేయాలి నేను ఎక్కడ వెనకబడుతున్నాను అన్నది కూడా మీకు తెలియాలి అప్పుడు ఏమవుతుందంటే మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళగలరు కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళితే బ్రహ్మాండమైన విజయాలు మనం సాధించగలం ఎప్పుడు దేనికి భయపడకండి నెవర్ బి అఫ్రైడ్ ఎనీథింగ్ ఓకే రాలేదు దెర్ ఆర్ మెనీ అదర్ ఆపర్చునిటీస్ డాక్టర్ ఏపీ అబ్దుల్ కలాం ఆయన ఏమనుకుంటానంటే ఈ వాంటెడ్ టు బికమ్ ఎ ఫైటర్ పైలట్ హిస్ లైఫ్ టైం గోల్ వాస్ పైలట్ ఫైటర్ పైలట్ అవ్వాలనుకున్నా ఆ ఎగ్జామ్ కూడా వెళ్ళారు హీ క్లియర్డ్ ది ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ కూడా వెళ్ళారు అక్కడ దేర్ ఆర్ నైన్ వేకెన్సీస్ అండ్ థర్టీన్ స్టూడెంట్స్ దే గా ఫర్ ఇంటర్వ్యూ సో బట్ డాక్టర్ కలాం కుడ్ నాట్ మేక్ లైఫ్ పైలట్ దెన్ హీ వెంటే సిటింగ్ was కూర్చొని ఉన్నాడు ఆయన బాబం బాధతో అయ్యో నాకు సెలెక్షన్ రాలేదని దెన్ ది dont కే అండ్ హీ సెట్ డోంట్ వరీ you దట్ is రిటర్న్ మీకు ఇంకోటి రాసి పెట్టింది కాబట్టి ఇక్కడ మీకు సెలక్షన్ రాలేదు అన్నాడు ఆ తర్వాత హీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఆల్ బికేమ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఆల్ ది ఫైటర్ పైలట్ సల్యూటెడ్ ఈ ఎంటైర్ ఆర్మ్డ్ ఫోర్సెస్ సల్యూటెడ్ డాక్టర్ కలాం సో ఎక్కడైనా మనకి ఎక్కడైనా కొద్దిగా మనం వెనకబడ్డామంటే కూడా నెవర్ గెట్ డిసపాయింట్ దిర్ ఇస్ సమ్థింగ్ ఎల్స్ రిటర్న్ ఫర్ యూ ఇంకొకటి ఏదో రాసి పెట్టింది మీకోసం కాబట్టి ఇందులో మీరు ముందుకు రాలేకపోయారని మనల్ని మనము స్వాంతరం చేసుకోవాలి తర్వాత ఇంకొక చిన్న టెక్నిక్ నేర్పిస్తాను సో ఒక టెక్నిక్ ఏం నేర్పించాను నేను ట్వంటీ వన్ టైమ్స్ రైట్ హ్యాండ్ అప్ అండ్ లెఫ్ట్ హ్యాండ్ అండ్ యూ హ్యావ్ టు ప్రెస్ దిస్ లోబ్ ఈ లోబుని ప్రెస్ చేసుకోవాలి గట్టి అప్పుడే యువర్ మైండ్ గెట్స్ యాక్టివేట్ సో ది ఐ థాట్ ఐ విల్ గివ్ యూ ది సెకండ్ టిప్ అని చెప్పాను కదా ఐ వాంట్ గివ్ యూ అనదర్ టిప్ మెనీ టైమ్స్ అప్రిసియేషన్ తగ్గిపోయి నవ్ సో మెనీ గర్ల్స్ దే కేమ్ ది స్టేజ్ ఫర్ రిసీవింగ్ ది మొమెంటం ఎంతమంది చప్పట్లు కొట్టారు మీకు ఓన్లీ ఫ్యూ పీపుల్ క్లాప్ నా సొసైటీ ఎలా తయారైందంటే మెచ్చుకోవడానికి చాలా వెనకబడుతుంది సొసైటీ ఆల్వేస్ ఇఫ్ సంబడి ఈస్ డూయింగ్ గుడ్ మెనీ పీపుల్ ఆర్ జల సఫర్స్ చాలా మంది జలసీతో ఉంటారు అయ్యో వీళ్ళకి వచ్చింది నాకు రాలేదని సపోర్ట్ కొట్టారు అనమాట నవ్ ది ఓన్లీ థింగ్ ఈజ్ యూ హ్యావ్ టు ఎంకరేజ్ యువర్ సెల్ఫ్ మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవాలి మిమ్మల్ని మీరు ప్యాట్ చేసుకోవాలి దానికి సింపుల్ టెక్నిక్ చెప్తాను అందరి చేయి పైకి కదండి చేయి వెనక్కి పండిష్ సభాష్ సో హౌ టు అప్రిషియేట్ యువర్ సెల్ హౌ టు అప్రిషియేట్ యువర్ సెల్ చేయి ఎత్తడం ఒక ఒక లెసన్ బ్రహ్మాండంగా కంప్లీట్ చేసేసాం సెబాష్ వెనక్కి తిప్పడం ఎంకరేజ్ ఎల్స్ టు ఎంకరేజ్ యూ టు ఎంకరేజ్ యువర్ సెల్ మనల్ని మనం ప్రోత్సహించుకోవాలన్నమాట కాబట్టి నాకు తర్వాత వేణుగోపాల్ గారు చెప్పారు మా పిల్లలందరూ కూడా శబాస్ షెబాస్ అనుకుని ఇక్కడ అంతా కూడా వాళ్ళ వీపులు మోత మోగిపోతున్నాయని ఆయన చెప్పాలి వరంగల్ కూడా చెప్పాలి నాకు వరంగల్ మోషన్ కాలేజ్ లో చదువుతున్న పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళను వాళ్ళు బ్రహ్మాండంగా పెంచుకుంటున్నారు వాళ్ళు ముందుకు వెళుతున్నారు సో ఆల్వేస్ అప్రిషియేట్ అండ్ ఈ పాసిబుల్ అప్రిషియేట్ అదర్ సాంగ్స్ ఎదుటి వాళ్ళు ఏదైనా చేస్తే అప్రిషియేట్ ఎందుకంటే అప్రిషియేషన్ అన్నది చాలా పవర్ ఇస్తుంది చాలా పవర్ ఇస్తుంది మనకు యూ అప్రిషియేట్ సమ్బడి ఎల్స్ నాట్ ఓన్లీ ది అదర్ పర్సన్ బట్ యూ ఆల్సో గెట్ అప్రిషియేట్ కాబట్టి ఆ విధమైన క్వాలిటీస్ ఇంప్రూవ్ చేసిన సో ఈ విధంగా మీరందరూ కూడా ఒక గొప్ప విజయాలు సాధించాల్సిన ఉద్దేశంతో వచ్చే ఈ రెండు సంవత్సరాలు దే ఆర్ గోయింగ్ టు బి వెరీ వెరీ క్రూషల్ అండర్స్టాండ్ ఐ టోల్డ్ డ్యూ త్రీ ఫోర్ థింగ్స్ వన్ ఈ ఫోకసింగ్ వన్ కంపీటింగ్ విత్ యువర్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ సెల్ఫ్ అండ్ హ్యావ్ రిమండ్ అవర్స్ ఫార్ములా ఇఫ్ యూ వాంట్ టు అచీవ్ ఎనీథింగ్ పదివేల గంటలు మనం పని చేయగలిగితే ఏం కావాలన్నా మనం సాధించుకోగలం అండ్ నెవర్ బి అఫ్రైడ్ అఫ్ ఎనీథింగ్ దేనికి భయపడకండి దేనికి భయపడకండి ఈ విధంగా చేసుకుంటూ మంచి రెస్ట్ తీసుకుంటూ ఆ తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వ్యాయామం చేస్తూ రాత్రి పడుకోబోయే ముందు అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ కళ్ళు మూర్సుకొని ప్రశాంతంగా ఒక మెడిటేషన్ లాగా చేసుకొని ఇఫ్ యూ కెన్ స్లీప్ దెన్ ఎవరు పెడతారు మీ ఎగ్జామినేషన్స్ నేషనల్ ఏదో ఒక ఆర్గనైజర్ టెస్టింగ్ ఎన్టీఏ కదా నేషనల్ టెస్టింగ్ ఏజెంట్స్ ఐ థింక్ దట్ ఈస్ ది థింగ్ విచ్ ఎగ్జామినేషన్ కండక్ట్స్ యువర్ ఎగ్జామినేషన్స్ వన్స్ ఎన్టీఏ వాళ్ళు వరంగల్ మోషన్ కాలేజ్ పిల్లల యొక్క పేపర్లు రాగానే ఎన్టీఏ అదిరిపోవాలన్నమాట ఎన్టీఏ అదిరిపోవాలన్నమాట ఎవరు ఎక్కడి నుంచి ఈ పిల్లలు వచ్చింది ఎంత బ్రహ్మాండంగా రాశారంటే వాళ్ళందరూ కూడా మా వరంగల్ నుంచి పిల్లలు అని వాళ్ళు చెప్పుకోవాలన్నమాట దైట్ పాసబుల్ పేపర్ వెయిట్ ఎంత ఉంటుంది మామూలుగా మీ క్వశ్చన్ పేపర్ వెయిట్ వాట్ ఈస్ ది వెయిట్ ఆఫ్ యువర్ క్వశ్చన్ పేపర్ ఇట్ త్రీ ఫోర్ గ్రామ్స్ నాట్ మోర్ దట్ ఈస్ మనం ఎంత వెయిట్ వాట్ ఈస్ అవర్ వెయిట్ డిఫరెంట్ ఐఎమ్ అబౌట్ నైన్టీ వన్ మీరెంత ముప్పై నలభై కేజీలు ఉంటారు మీరు అందరూ చిన్న చిన్న పిల్లలు బట్ వాట్ ఈస్ ది వెయిట్ ఆఫ్ ది పేపర్ వన్ గ్రామ్ వాట్ ఈస్ అవర్ వెయిట్ ఫార్టీ కేజీస్ సే ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా నలభై కేజీల వాళ్ళని చూసి ఒక గ్రామ్ భయపడాలా ఒక గ్రామ్ చూసి నలభై కేజీలు భయపడాలా నలభై కేజీలను చూసి ఒక గ్రామ్ భయపడాలి కాబట్టి వెన్ మోషన్ కాలేజ్ స్టూడెంట్స్ Enter the examination center shivering there. Laundale <laughs> question papers by questions paper should shiver. That now the students are going to come, motion college students from Varangal, they are going to take my so the question paper should shiver. So never shiver looking at the question paper, the question paper should shiver because of your preparation. మీ ప్రిపరేషన్ వల్ల క్వశ్చన్ పేపర్లు భయపడాలి అనమాట ఆ విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలి నెవర్ లుక్ ఫర్ చాయిస్ చాయిస్ అన్నది చూడకండి ఎప్పుడు కూడా యూ హ్యావ్ టు బి ప్రిపేర్ ఫర్ ఎవ్రీథింగ్ కానీ మీకు ఎగ్జామినేషన్ లో చాయిస్ ఉందనుకుంటాం మెయిన్ ఎగ్జామినేషన్ ఐ థింక్ యూ హ్ థర్టీ క్వశ్చన్స్ ఫ్రమ్ ఈచ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అండ్ మ్యాథ్స్ యూ హ్యావ్ ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అండ్ టెన్ న్యూమెరికల్ అవుట్ ఆఫ్ దిస్ టెన్ న్యూమరికల్ యూ హ్యావ్ టు ఆన్సర్ ఫైవ్ మనం కానీ మాకు ఎలా ఉండేది అంటే వెన్ ఐ వాజ్ వెన్ ఐ వాజ్ అవర్ మాస్టర్ లైక్ దట్ టైమ్ ఇరవై క్వశ్చన్ లో పదిహేను మాత్రమే ఆన్సర్ చేయాలి కానీ మేమేం చేసేవాళ్ళం అంటే ఇరవైకి ఇరవై ఆన్సర్ చేసి ఫైవ్ ఏం రాసామంటే ఏ పదిహేను అయినా కరెక్ట్ చేసుకోండి నాకు నూట యాభైకి నూట యాభై వస్తుంది అనే ఛాలెంజ్ రాసేవాళ్ళం సో వీ నెవర్ యూస్ టు టేక్ ఎనీ చాయిస్ బట్ ఇక్కడ చాయిస్ తీసుకోవచ్చు యూ హైట్ ఓన్లీ ఫైవ్ అంటే ప్రిపరేషన్ ఆ విధంగా యు ఆస్క్ ఎనీథింగ్ రెడీ టు ఇట్ అండ్ మై అనదర్ రిక్వెస్ట్ అండి వేణుగోపాల్ గారు బికాస్ సో మెనీ ఐఐటి కోచింగ్స్ హియర్ ఐ థింక్ ఆల్సో కోచింగ్ యూ హ్యావ్ మోషన్ అండ్ సమ్ అదర్ ఇన్స్టిట్యూషన్ ఐ థింక్ పరణ్జ్యోతి గారు కూడా పెడతారు అనుకుంటారు వాళ్ళది కూడా ఎగ్జామినేషన్స్ వై వైకాట్ వీ ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ ఇంటర్ కాలేజ్ ఫుట్బాల్ ఆడతాము హాకీ ఆడతాము షటల్ బ్యాట్మెంటన్ ఆడతాము ఇంటర్ కాలేజ్ వరంగల్ కల్చర్ వరంగల్ కల్చర్ బి ఏబుల్ టు కాబట్టి వీటన్నిటిని కూడా మీరు ఫాలో అవుతూ బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా విజయాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాబట్టి ఎంత